అందరికీ నమస్కారం అండి. Real Estate with Ravitejaకి స్వాగతం. చాలా రోజులైంది వీడియో పెట్టి. ఇవాళ ఒక మంచి టాపిక్ ఉంది కాబట్టి మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇవాళ టాపిక్ ఏంటంటే, మీరు ఏదైనా బిల్డింగ్ కొన్నప్పుడు త్రూ ఏజెంట్ కానీ ఏజెంట్ లేకపోయినా సరే, ఒకవేళ ఏజెంట్తో పాటు కొంటే ఒక బిల్డింగ్ కొన్నప్పుడు ఎక్కువ డబ్బులు ఎవరికి పోతాయి? సింపుల్గా మనం అనుకునే భాషలో చెప్పాలంటే, ఏదైనా ప్రాపర్టీ కొన్నప్పుడు ఎక్కువ డబ్బులు ఎవరు నొక్కేస్తారు? ఏజెంట్ ఎక్కువ నొక్కేసాడండి, లేకపోతే బిల్డర్ ఎక్కువ నొక్కేసాడండి, వాళ్ళు ఎక్కువ పడ్డదండి అంటారు కదా. జనరల్గా ఏదైనా ప్రాపర్టీ <clears throat> అమ్మినప్పుడు ఎవరు ఎక్కువ నొక్కేస్తారో ఇవాళ మీకు చిన్న లెక్క చేసి చూపిస్తాను, చెప్తాను చూడండి. రీసెంట్గా మా ఏరియాలో ఒక ట్రాన్సాక్షన్ జరిగింది. ప్రాపర్టీ వచ్చేసి 140 స్క్వేర్ యార్డ్స్ డూప్లెక్స్ అనమాట. కోటి రూపాయలకు పోయిందండి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఎవరైతే ప్రాపర్టీ కొనుక్కున్న వ్యక్తి ఉన్నాడో, అసలు చూడండి, ప్రాపర్టీ కొన్న వ్యక్తి డాక్టర్, మంచి చదువుకున్న వ్యక్తి, మంచి చెడు తెలిసిన వ్యక్తి, ఒక డాక్టరు. చాలామంది ఏజెంట్లుతో తిరిగి, చాలామంది ఏజెంట్లు కళ్ళు కప్పి వెళ్ళి ఆ ప్రాపర్టీ డైరెక్ట్గా కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్నప్పుడు ఎలాగో ఇష్యూ అవుతుంది కదా, ఇష్యూ అయినప్పుడు ఈ నిజాలన్నీ బయటకు వచ్చినాయి అన్నమాట. అప్పుడు ఈ డాక్టర్ ఏం చేసిండంటే, ఈ ఏజెంట్లు ఎవరో ఒకరు నన్ను చూస్తారు, నేను ఎవరికి తెలియకుండా డైరెక్ట్ కొనుక్కోవాలి, తక్కువ రేటు కొనుక్కోవాలి అని ఈ కన్ఫ్యూజన్ ఏదైతే ఉంటుందో అందులో వెళ్ళి కోటి రూపాయలకి ఆ ప్రాపర్టీ కొన్నాడు. ఇప్పుడు నేను లెక్క చెప్తాను చూడండి. ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో అక్కడ ప్లాట్ రేటు ఆ బిల్డర్ కొన్నది 36,500 రూపాయలు, 36,500 రూపీస్ అనమాట. 140 స్క్వేర్ యార్డ్స్ వేసుకుంటే మీకు ఇంచుమించుగా 51 ల్యాక్స్ దాకా వస్తుంది, 51 లక్ష. బిల్డర్ కన్స్ట్రక్షను 140 గజాల్లో ఏదైనా డూప్లెక్స్ కడితే 30 లక్షలు అవుతుంది. మీరు విన్నది నిజమే, 30 ల్యాక్స్లోనే ఒక బిల్డరు 140 గజాల డూప్లెక్స్ క్లోజ్ చేస్తారు. Sorry, 140 square yards duplex. ఇప్పుడు ప్లాట్ వచ్చేసి మనకి 51 ల్యాక్స్ పడింది, కన్స్ట్రక్షన్ వచ్చేసి 30 ల్యాక్స్ పడింది, టోటల్ వాల్యూ వచ్చేసి 81 ల్యాక్స్ అనమాట. ఈ సో కాల్డ్ ఇంటెలిజెంట్ డాక్టర్ ఎంత కొన్నాడు? కోటి రూపాయలకి కొన్నాడు. ఈ కోటి రూపాయలకి కొన్న తర్వాత ఇష్యూ అవుతుంది కదా, ఇష్యూ అయిన తర్వాత వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వీళ్ళు రేటు పెంచేశారు, వాళ్ళు రేటు పెంచేశారు, ఇలా డిస్కషన్ అంతా వచ్చిందనమాట. సో డిస్కషన్ వచ్చినప్పుడు మీకు చెప్తాను చూడండి. ఇన్ కేస్ తను ఏజెంట్ ద్వారా కొనుక్కున్నాడు అనుకుందాం, ఏజెంట్ ద్వారా కొనుక్కుంటే కూడా ఇప్పుడు కోటి రూపాయలకి పోయిందనుకోండి ప్రాపర్టీ, సేమ్ ప్రాపర్టీ సేమ్ అంతా. ఇప్పుడు కోటి రూపాయల ప్రాపర్టీ వాళ్ళకి మొత్తం అయిన ఖర్చు 81 లక్ష, 81 ల్యాక్స్ అయింది. అంటే మొత్తం మీద ఆ డూప్లెక్స్ మీద 19 లక్షలు మిగిలినాయి. ఏజెంట్కి ఎంత ఇస్తారు?
1 లక్ష రూపాయలు ఇస్తారు. లేదు మంచి ఏజెంటు, మార్కెట్లో పేరున్న ఏజెంటు, లేకపోతే బిల్డర్కి ఆ ఏజెంట్తో అవసరం ఉంది, ఫ్యూచర్ కూడా అవసరం ఉంది, 1.5 లక్ష రూపాయలు ఇస్తారు. అంతకంటే ఇస్తారా? ఇప్పుడు 19 లక్షలు 1,00,000 రూపాయలు పోతే 18 లక్షలు ఎవరు తిన్నట్టు? సో ఇది మీకు లెక్కలతో సహా ఎందుకు చెప్తున్నానంటే, మార్కెట్లో ఒక రాంగ్ ఎజంప్షన్ ఉంది. ఏజెంట్లు ఎక్కువ తింటారు, ఏజెంట్లే ప్రైజెస్ పెంచుతారు. ఇది అబద్ధం. ఎందుకంటే ఏదైనా ప్రాపర్టీ పెరిగితే, రేటు పెరిగితే, ఏదైనా ప్రాపర్టీకి అప్రిషియేషన్ వాల్యూ బాగా వస్తే డబ్బులు ప్రాఫిట్ అనేది ఎవరైతే ప్రాపర్టీ ఓనర్ ఉన్నారో వాళ్ళకి వెళ్తుంది. కోటి రూపాయల ప్రాపర్టీ కోటి రూపాయలకి అమ్ముడుపోతే ఏజెంట్కి వచ్చే కమిషన్ 1%. కోటి రూపాయల ప్రాపర్టీ ఏజెంట్ తన తెలివంతా ఉపయోగించి 5 లక్షలు ఎక్కువ పెట్టి కొనిచ్చినా కానీ ఏజెంట్కి వచ్చేది 1% కమిషనే. కోటి రూపాయల ప్రాపర్టీ 10 లక్షలు కస్టమరు అసలు ఏం తెలియదు అనుకోండి, వాడిని ఫూల్ చేసి 10 లక్షలు ఎక్కువ పెట్టి ఏజెంటే కొనిచ్చాడు అనుకుందాం. 10 లక్షలు ఎక్కువ పెట్టి కొనిచ్చినా కూడా ఏజెంట్కి వచ్చేది 1%. ఆ తర్వాత ఏదైతే ఉంటుందో, అంటే 1 lakh పైన వాల్యూ ఏదైతే ఉంటుందో 1%లో వేలల్లో వస్తుందే తప్ప లక్షల్లో రాదు. ఫైనల్గా ఏదైనా ప్రాపర్టీ డీల్ క్లోజ్ అయినప్పుడు ఎక్కువ లాభపడేది బిల్డర్లే. అయితే ఈ రాంగ్ ఎజంప్షన్ ఎందుకు క్రియేట్ అవుతుందో కూడా మీకు చెప్తాను నేను. ఇప్పుడు చాలామంది బిల్డర్స్ ఒక టాక్టిక్ ప్లే చేస్తారు. చాలా ఈజీ టాక్టిక్, కస్టమర్ని ఈజీగా ఫూల్ చేయొచ్చు. ఈ రోజుల్లో ఇప్పుడున్న బిజీ టైంలో ఏ కస్టమర్ కూడా డైరెక్ట్గా ఏ ప్రాపర్టీని చూడలేరు. వెళ్ళి విజిట్ చేయడము, కనుక్కోవడం అనేది చాలా కష్టంతో చేస్తారు కొంతమంది, బట్ అందరి వల్ల కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరికొకరికి ఫోన్ చేయడము, వాళ్ళ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకోవడము, లొకేషన్ తీసుకోవడము, అన్నీ ఫోన్ ఉండే చేస్తారు. అక్కడ ప్రూఫ్లు ఉంటాయి. ఇట్లా చేసి కస్టమర్కి ఏజెంట్కి తెలియకోకుండా వెళ్ళి కొనే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు వెళ్ళినా సరే బిల్డర్కి ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు నమ్మండి, మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఒక ఏజెంట్ ద్వారా వెళ్ళి చూసి మళ్ళీ ఏజెంట్ తెలియకోకుండా మీరు వెళ్ళినా సరే మీరు అక్కడ వెళ్ళారని, మీరు ఎవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ లొకేషన్లో వచ్చారు, మీరు ఇంట్రెస్ట్ ఉన్నారా లేదా అనేది ముందే బిల్డర్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. అది ఎలా జరుగుతుందనేది మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తాను నేను. మీరు వచ్చి వెళ్ళారు అనే ప్రూఫ్ ఎగ్జాక్ట్గా ముందే డెలివరీ అయిపోతుంది బిల్డర్కి. బిల్డర్ ఏం చేస్తారంటే తెలివిగా, సరే సార్ మీరు డైరెక్ట్గా వచ్చారు కదా, అనవసరంగా వాళ్ళకి వీళ్ళకి కమిషన్ ఇవ్వాలి, మీరు సైలెంట్ అయిపోండి, నేను సైలెంట్ అయిపోతాను, మీకు బిల్డింగ్ మంచి రేటుకి ఇస్తాను అంటాడు. మంచి రేట్ అంటే ఏంటి?
ఎటువంటి ఎక్స్పీరియన్సు ఏమీ లేని కస్టమరు బాగా ఎక్స్పీరియన్స్ ఉండి ఆల్రెడీ ఆ బిజినెస్లో ఎక్స్పర్ట్ అయిన బిల్డర్ తోటి కూర్చొని నెగోషియేట్ చేస్తాడు. ఎలా నెగోషియేట్ చేస్తాడు తెలుసా? కోటి రూపాయలు చెప్తే 90 లక్షలకు వస్తుందా అని అడుగుతాడు. 90 లక్షలు చెప్తే 80 లక్షలకు వస్తుందా అని అడుగుతాడు. కొంచెం కట్టర్ ఊరి నుండి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే బాగా అయితే 15 లక్షలు తక్కువ అడుగుతారు. వాళ్ళకి ఏదైనా నెంబర్ చెప్పండి. ఏదైనా డూప్లెక్స్ చూపించి 1,20,00,000 అంటే ఇమ్మీడియట్లీ వాళ్ళు అడిగేది కోటి రూపాయలకు వస్తుందా? తెలివైన వాళ్ళు ఎలా అడుగుతారు? ఎన్ని గజాలు ఉంది, ప్లాట్ ఎంత కొన్నారు, కన్స్ట్రక్షన్ ఎంత అయింది, ఎందుకు అంత రేట్ అయింది? కన్స్ట్రక్షన్ వాల్యూ నేను 40 లక్షలు అని చెప్పాను అనుకోండి, 40 లక్షలు ఎందుకు అయింది, ఏం స్టీల్ వాడారు, ఏం సిమెంట్ వాడారు, ఏ బ్రిక్ వాడారు, ఎట్లా అయింది కాస్ట్, ఎట్లా అయింది, ఆ గ్రానైట్ ఏంటి, మార్బుల్ ఏంటి, లోపల ఉన్న స్టీల్ ఏంటి, ఇవి ఎవ్వరూ అడగరు. ఎందుకంటే ఇక్కడ బిల్డర్స్ ఏమని ట్రాప్ చేస్తారంటే, సార్ మీరు తొందరగా రేటు మాట్లాడుకుని వెళ్ళిపోండి, ఈ ఏజెంట్లు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారు, ఒక అరగంటకో గంటకో వస్తారు, మీరు ఫటాఫట్ కంప్లీట్ చేసుకొని పోండి అంటారు. It's a trap. ఇక్కడ ఏం చేస్తారంటే నీకు ఇన్ఫర్మేషన్ లేకోకుండా, కస్టమర్కి ఇన్ఫర్మేషన్ రాకోకుండా, బయట నుంచి ఎవరు తెలియకోకుండా బ్లాక్ చేయడం జరుగుతుంది. ఈ అమాయక చక్రవర్తి ఏం చేస్తాడు, అబ్బా మంచి బిల్డర్, అబ్బా ఎంత మంచోడో, మనకెంత సపోర్ట్ చేస్తున్నాడో, కష్టపడి ఏజెంట్కి ఇవ్వాల్సిన 1,00,000 రూపాయలు 50,000 మనకి మిగిలిచ్చాడు అని చెప్పి మీ నెత్తి మీద 10 లక్షలు 12 లక్షలు పెడతారు. ఇది నిజం, ఇది ట్రాప్ మాత్రమే. నేను కస్టమర్స్కి ఇచ్చే జెన్యూన్ అడ్వైజ్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఎవరితోనైనా ఏజెంట్తో వెళ్తే ఏజెంట్తో వెళ్ళినట్టు బిల్డర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు ఏం చేయాలంటే ఏజెంట్ కమిషన్ అడిగితే ఇల్లు కొనకముందుకే, అంటే ప్రైజింగ్ కాకముందుకే మీ పరిస్థితి ఇది, నేను ఇంతకు మించి ఇచ్చుకోలేను, బట్ నేను ఎగ్గొట్టాలనుకోవట్లేదు, నీ ద్వారానే వెళ్తాను, నీకు ఇంత ఇస్తాను, ఇంతకంటే నేను ఇచ్చుకోలేను, కానీ నాకు ఇంత ప్రైజ్కి ఇప్పించు నువ్వు అని అడగాలి. ఇంత ప్రైజ్కి ఎందుకు వస్తుంది అని ఇన్ఫర్మేషన్ ఏజెంట్ నుండి తీసుకోవాలి. అసలు బిల్డర్ ఎంత కొన్నాడు ప్లాటు, కొని ఎన్ని రోజులు అయ్యింది. ఇప్పుడు మీరు అనొచ్చు 36,500 కదా సార్ ప్లాట్ రేటు, మరి ప్లాట్ రేట్ పెరుగుతుంది కదా కొన్నప్పటికి ఇప్పటికే అని. మీరు ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేసుకున్నాడో చూడాలి బిల్డర్. రీసెంట్గా అయిందా రిజిస్ట్రేషన్, 1 ఇయర్ అయిందా, 1 ఇయర్ లోపలే ఉందా? 1 ఇయర్లో మహా అయితే ఎంత రేట్లు పెరుగుతాయండి? 36,500, 40,000, 45,000, 50,000కి వెళ్ళిపోతాయా? ఎందుకు వెళ్తాయి? ఈ కస్టమర్ల ఈ అమాయకత్వము, అతి తెలివితేటల వల్లనే మార్కెట్ ఇంకా ఫ్లక్చువేట్ అవుతుంది. జెన్యూన్గా ఉండకపోవడమే అసలైన ప్రాబ్లం.
సో మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టు మీరు మాట్లాడండి, డిస్కస్ చేయండి. డిస్కస్ చేసి నేను ఇంత ఇస్తాను, ఇంత ఇచ్చుకోలేను సార్, ఆ ప్రాపర్టీ ఎందుకు అంత రేట్ అయింది, తను ఎంత కొన్నాడు, ఏం మెటీరియల్ వాడాడు, ఎన్ని రోజులు అయింది, మనకి ఎంతకి ఇస్తాడు, నువ్వు ఎంతకి ఇప్పించగలుగుతావు, ఫైనల్ సిట్టింగ్లో నేనే కూర్చుంటాను, నువ్వు రేటు మాట్లాడద్దు, నేను కూర్చుంటాను, నేనే రేట్ అడుగుతాను, నేనే నెగోషియేట్ చేస్తాను, నువ్వు హెల్ప్ చేయి. ఇలా చేయాలి. మీకు లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను ఒకటి నా దగ్గర జరిగింది. నేను ఒక కస్టమర్కి ఒక సెమీ కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి చూపెట్టాను. కస్టమర్కి నచ్చింది. అయితే కస్టమర్ ఏమన్నాడంటే, ఎంతకు వస్తుందండి అంటే నేను చెప్పాను అరౌండ్ ఒక 85 lakhs దాకా రావచ్చు సార్ అని చెప్పాను. ఎప్పుడైనా సరే కస్టమర్ అడగని ఇమ్మీడియట్లీ డైరెక్ట్ రేట్ ఎవ్వరూ చెప్పరు, దగ్గరగా ఇచ్చే రేటుకి కొంచెం అటు ఇటుగానే చెప్తారు. అయితే కస్టమర్ ఏం చేశాడంటే ఆ నెక్స్ట్ డే వాళ్ళ బావతో వచ్చాడు. డైరెక్ట్ బిల్డర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని హడావిడి హడావిడిగా ఫటాఫటా మాట్లాడుకుంటా 85 lakhsకి ప్రాపర్టీ కొనుక్కొని సంతోషంగా వెళ్ళిపోయాడు. నిజం ఏంటంటే ఆ ముందు రోజు నేను బిల్డర్ని అడిగాను, ఎంతకి ఇవ్వచ్చు సార్ అంటే 80 lakhsకి అయితే ఇచ్చేద్దాం, నాకు అర్జెంట్ ఉంది, 80 lakhsకి ఇచ్చేస్తాను నేను ప్రాపర్టీ, కూర్చోబెట్టి మాట్లాడు, 80 lakhsకి ఇచ్చేద్దాం అన్నాడు. 5 lakhs ఒక్క రోజులో 5 లక్షలు ఎక్కువ పెట్టి అమాయక చక్రవర్తి కొనుక్కొని సంతోషంగా కాలర్ ఎగరేసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అంత హరీబరీ. ఇది అంతా ఎలా ఉంటుందంటే తోడేలు టెక్నిక్స్ ఉంటాయి తెలుసా, తోడేలు వేటాడే విధానం తెలుసా మీకు, ఎలా వేటాడతాయో, గ్రూపులు గ్రూపులుగా వేటాడతాయి, కన్ఫ్యూజన్ చేస్తాయి. ఇప్పుడు ఏదైతే టార్గెట్ ఉంటుందో టార్గెట్ కన్ఫ్యూజ్ అయిపోయి ఒక చోటుకి దూరిపోతాడు. అలాగే జరుగుతుంది మార్కెట్లో. ప్రాపర్టీ ఎప్పుడైనా సరే కొనే ముందు 10 మందితో మాట్లాడి ఓపిక్గా జాగ్రత్తగా చెక్ చేసి అందరితోనూ నిజాలు మాట్లాడి కొనుక్కోవాలి. ఎవరైనా వచ్చి లేదు సార్ మీకు తక్కువకు వస్తుంది సార్, మీరు సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండకూడదు. ఇప్పుడు ఎందుకు తక్కువ వస్తుందో అడగాలి. ఈ రోజులో ఎవరైనా తక్కువకు అమ్ముకుంటారా? ఎందుకు తక్కువ అమ్ముతారు? ఎందుకు తక్కువకి ఇస్తారు? ఇలా జరుగుతుందండి మార్కెట్లో. నేను ఇవి చెప్తున్నాను కదా మీకు. ఇప్పుడు ఈ లెక్క చూడండి. ఇప్పుడు నేను ఏదైతే మీకు ప్రాపర్టీ చెప్పానో, ఇప్పుడు ప్రాపర్టీ వాల్యూ 1 CR కొనుక్కున్నాడు. యాక్చువల్గా ప్రాపర్టీ కాస్ట్ చేసేది 80 లక్షలే. 80 లక్షల ప్రాపర్టీని ఈ తెలివైన వ్యక్తి 1 CR కొనుక్కొని 10 లక్షలు డౌన్ పేమెంట్ చేసి 90 లక్షలు లోన్కి వెళ్తాడు. 90 లక్షలు లోన్కి వెళ్తే ఇప్పుడున్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో 20 ఇయర్స్కి పోతే అది ఎంత అవుతుంది? 1,80,00,000 అవుతుంది. అంటే 80 లక్షల ప్రాపర్టీని 1,80,00,000 పెట్టి 20 ఏళ్ళు కష్టపడి ఈఎంఐ కట్టి ఎవరిని మేపుతారు? ఏజెంట్లను మేపుతారా? బిల్డర్లను మేపుతారా? నిజంగా ఇందులో జెన్యూన్గా లాభపడే వ్యక్తి ఎవరు?
ఇదండి. సో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా లాంగ్గా చెప్పాను. నేను మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు మిమ్మల్ని ఎవరైనా కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తే కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎవరైనా మీకు స్మార్ట్ ప్లే చేసి మీకు హెల్ప్ చేస్తున్నట్టుగా నటిస్తే ఎవరిని నమ్మద్దు. అందరితోనూ మాట్లాడండి, అందరితోనూ క్రాస్ వెరిఫై చేయండి, ఒకటికి రెండు సార్లు మాట్లాడండి. సార్ వాడితో మాట్లాడద్దు, అది చేస్తాడు ఇది చేస్తాడు, వీడితో మాట్లాడద్దు, సైలెంట్గా ఉండండి అన్నాడంటే ఇక మీకు నెత్తి మీద టోపీ పెట్టినట్టే. ఇప్పుడు చూడండి, మీరు ఎవరైతే తప్పించుకొని ఇల్లులు కొనుక్కుంటారో బిల్డర్ ఏం చేస్తాడు, ఏదైనా వర్క్ చేపిస్తున్నాడు అనుకోండి లోపల, సపోజ్ ఇంటి పైన వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాను అనుకుందాం. వాటర్ ప్రూఫింగ్ చేసే రోజు బిల్డర్ ఏం చేస్తాడంటే కాల్ చేసి, సార్ ఏజెంట్ ఇక్కడే ఏరియాలో తిరుగుతున్నాడు, ఇంటి ముందే ఉన్నాడు, మీరు ఇలా రాకండి అంటాడు. ఈ పిచ్చోడు రాడు, ఎందుకు వీడితో తప్పించుకోవాలని. ఇప్పుడు పైన వాటర్ ప్రూఫింగ్ ఎట్లా చేసినట్టు, ఎవరికి నచ్చినట్టు చేసినట్టు? నువ్వు ఏది తప్పించుకొని దేంట్లో ఇరుక్కుంటున్నావు అనేది కస్టమర్లు గుర్తించాలి. మీరెంత జెన్యూన్గా ఉంటే మీరంత బెస్ట్ ప్రాపర్టీని బెటర్ ప్రైస్కి కొనుక్కోగలుగుతారు. ఎవరైనా మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేస్తున్నారంటే ఇమ్మీడియట్లీ ఆగిపోవాలి. మీకు ఎవరైనా హెల్ప్ చేస్తున్నాం, బాగా హెల్ప్ చేస్తున్నాం, మీకంటే అదృష్టవంతుడు లేడు, మీకు ఇంతకంటే ప్రైస్ రాలేదంటే ఆగిపోవాలి. అట్లా ఏం మార్కెట్లో జరగవు, మొత్తం జరిగేది చాలా వరకు మోసమే. సో జెన్యూన్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి జాగ్రత్తగా కొనుక్కోండి. అనవసరంగా హార్డ్ ఎర్న్డ్ మనీ, కష్టపడి సంపాదించిన డబ్బులు ఈఎంఐలు పెట్టుకొని అనవసరంగా ఎవరినో మేపడానికి, ఎవరినో ధనవంతులను చేయడానికి ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న మార్కెట్లో అసలు ఎవడి ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో తెలియదు, రేపు మార్కెట్ ఎలా ఉంటుందో తెలియదు. ఈ 5 లక్షలు 10 లక్షలు పెట్టుకొని పెద్ద పెద్ద లోన్లు తీసుకొని ఈఎంఐలు పెట్టుకొని ఎంత బర్డెన్ అవ్వాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండండి. Thank you.